కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యము మనము ధ్యానం చేసుకుందాం. ఈ దినము వాక్య ధ్యానాంశము నిమిత్తము పాపము ఒప్పుకొనకుండా కప్పుకుంటే ఏం జరుగుతుంది? ఒక వ్యక్తి తన జీవితంలో పాపాన్ని ఒప్పుకొనకుండా కప్పుకుంటే ఏం జరుగుతుంది అనే మాటలు కొద్ది విషయాలు మనం ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలో మనకందరికీ పరిచయం ఉన్న వాక్యము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం చదువుదాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం.
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
కనికరము పొందును.
ఆమేన్, హల్లెలూయా. చూడండి, లేఖనం సెలవిస్తుంది, మన అతిక్రమములను మనము దాచిపెట్టుకుంటే వర్ధిల్లలేం. నేటి దినములో చాలామంది అనుకుంటుంటారు, మేము క్రైస్తవులమే, దేవుని బిడ్డలమే, బాప్తిసము పొందాము, రక్షణ పొందాము, పరిశుద్ధంగా జీవిస్తున్నాము, అయినప్పటికీ కానుకలు ఇస్తున్నాము, దశమ భాగాలు ఇస్తున్నాము, సంఘములో ఏ ప్రార్థనలు ఉన్నా మేము క్రమము తప్పకుండా హాజరవుతున్నాము, అయినా ఎందుకు మేము వర్ధిల్లడము లేదు, ఎక్కడ వేసిన గొంగలిలాగా మేము ఎందుకు అలాగే ఉన్నామని చాలామందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది. అయితే ఆ సందేహానికి బైబిల్ గ్రంథంలో వివరణ ఏమనుందంటే, మనలో కొన్ని కొన్ని అతిక్రమములు ఉన్నాయి. కొన్ని కొన్ని అతిక్రమములను బట్టి మనం వర్ధిల్లలేకపోతున్నాం. చాలామంది జీవితంలో తాము చేస్తున్న చిన్న చిన్న పాపములు, బలహీనతలు అవి ఎన్నదగినవి కాదు కదా, ఈ చిన్నది ఏమి కాదు కదా, ఒక చిన్న అబద్ధము ఏమి కాదు కదా, ఈ చిన్న లోకాచారం ఏమీ కాదు కదా అని సమర్థించుకునే స్థాయికి వచ్చారు. కాబట్టి తమ జీవితంలో వర్ధిల్లలేకపోతున్నారు. అయితే పాపములను అతిక్రమములను ఒప్పుకొని దేవుని దగ్గర విడిచిపెడితే దేవుని కనికరము పొందుతాము. ఆమేన్, హల్లెలూయా. చూడండి, మొట్టమొదటగా మన పాపములను మనం ఒప్పుకోవాలి. ఒకవేళ అలాగ పాపములు ఒప్పుకొనకుండా కప్పుకుంటే ఏం జరుగుతుందంటే, మొట్టమొదటి విషయము మనకు శాపము కలుగుతుంది. ఒక వ్యక్తి తన జీవితంలో పాపమును ఒప్పుకొనకుండా అదే పాపములో కంటిన్యూ అవుతూ ఉంటే శాపం వస్తుంది.
ఆది కాండములో మనం చూస్తే ఆదాము హవ్వలు ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసి దేవునికి వ్యతిరేకమైన పాపము చేసిన తర్వాత దేవుడు వారితో అంటున్న మాట చూడండి. మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేడవ వచనం చదువుదాం.
ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది.
ఆ ఆ ఆ నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు.
ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు.
చూడండి, మొట్టమొదటగా ఈ పాపము ఎక్కడ ప్రవేశించిందంటే ఆది మనుష్యులైన ఆదాము హవ్వల ద్వారానే ఈ భూలోకానికి పాపము ప్రవేశించింది. ఆ దినములో దేవుడు అన్నాడు ఆదాము హవ్వలతో, ఈ యొక్క తోటలో ఉన్న అన్ని ఫల వృక్షములు మీరు తినచ్చు, కానీ ఆ ఒక్క ఫల వృక్షమును మీరు తినకూడదు. అది తినిన దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరని దేవుడు వారికి ఇచ్చిన ఆజ్ఞను వారు మీరి సర్పము ద్వారా ప్రేరేపించబడి మోసగించబడి ఆ ఫలమును తిని దేవునికి వ్యతిరేకమైన పాపము చేసినప్పుడు వారు పాపులుగా ఎంచబడ్డారు. ఆజ్ఞను అతిక్రమించడమే పాపమని లేఖనం సెలవిస్తుంది. ఆ సమయంలో దేవుడు అంటున్నాడు, వారిని అడిగినప్పుడు వారు ఆ సర్పము మమ్మల్ని మోసగించింది అని ఆ మాట చెప్పినప్పుడు దేవుడు అనుకుంటాడు, సర్పము చెప్పిన మాటనే విన్నారు కదా, విశ్వసించారు. నేను సృజించిన సృష్టికర్తనైన నేను ప్రతి దినము మీతో సంభాషణ చేస్తున్న నేను నా మాటలు వినలేక నా మాట మీద విశ్వాసం ఉంచలేకపోయారని హృదయములో ఎంతగానో బాధపడి ఆయన అంటున్నాడు, మీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది, నీవు బ్రతుకు దినములన్నీ కూడా ప్రయాసముతోనే నీవు భూమిలోని పంట తింటావని సెలవిస్తున్నాడు. నా దేవుని ప్రజలారా, నేటి దినములలో దేవుని ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. మనకు అనేక ఆజ్ఞలు బైబిల్ గ్రంథంలో దేవుడు ఇచ్చాడు, పరిశుద్ధ గ్రంథం ఇచ్చాడు. ఎలాగ మనము జీవించాలి, ఏది మంచి, ఏది చెడు, ఏది పాపము, ఏది పరిశుద్ధత అని సమస్తమును కూడా దేవుడు మనకు దయచేసినప్పటికీ కూడా నేటి దినములో క్రైస్తవులు పరిశుద్ధంగా జీవిస్తున్నామని తలచి కూడా ఆయా పాపములో పడిపోతున్నారు. ఆయా పాపములో పడిపోయిన ఈ క్రైస్తవుడు ఆ పాపం అనే ఊబిలో నుండి బయటకు రాలేకపోతున్నాడు. అయితే దానిని బట్టి నీకేమొస్తుంది తెలుసా? నీ సంతతి మీదకి అది శాపం వస్తుంది. ఒక వ్యక్తి చేసిన పాపము తన సంతతి మీదకి శాపముగా మార్చబడుతుంది. ఎప్పుడైతే ఆదాము పాపము చేశాడో తర్వాత కయీను జీవితంలో మనం చూస్తే కయీను తన సొంత తమ్ముడైన హేబెలును చంపాడు. మొట్టమొదటి నరహత్య చేశాడు. నరహత్య చేసిన తర్వాత దేవుడు కయీనుకి ఒక అవకాశం ఇచ్చాడు. కయీను, నీ తమ్ముడు ఎక్కడా, నీ తమ్ముడు ఎక్కడ కయీను అన్నప్పుడు కయీను అంటాడు దేవునితోనే, నేనేమన్నా నా తమ్మునికి కావలివాడనా, నా తమ్మునికి నేనేమన్నా వాచ్మ్యాన్నా, నాకేమి తెలుసు అన్నాడు. ఒకవేళ కయీనుకి దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉంటే ఆయన ఏమైనా క్షమించబడి ఉంటాడేమో.
దేవుడు అడిగినప్పుడు, అయ్యో ప్రభువా, తప్పు చేశాను, అసూయ ద్వారా చంపేశాను సొంతమున తమ్మునిని, ఘోర పాపినని ఆయన ఒప్పుకునింటే క్షమించబడిండేమో. అతిక్రమమును దాచిపెట్టాడు. అతిక్రమమును దాచిపెట్టిన దానిని బట్టి అతడు పొందుకున్నది ఏమిటంటే, ఆది కాండము నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం మనం చదువుదాము.
కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు.
నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నీవు శపింపబడిన వాడవు. చూడండి నా దేవుని ప్రజలారా, పాపము ద్వారా శాపము వస్తుంది. ఆయన అంటున్నాడు, నీ తమ్ముని రక్తము నాకు మొర్రపెట్టింది, అయితే నేటి దినమున నువ్వు శపించబడిన వాడవుగా మార్చబడుతున్నావు. చాలా మంది అనుకుంటుంటారు, నేను దేవుని నమ్ముకున్నాను, యేసుని నమ్ముకున్న తర్వాత శాపములు పాపములన్నీ కొట్టివేయబడతాయి, నేను ఇంకా పరిశుద్ధునిగా జీవించబడతాను, జీవిస్తుంటాను అనుకుంటారు. అయితే నీ జీవితంలో ఎందుకు శాపము? నీ కుటుంబం మీదకి ఎందుకు శాపము? నీ యొక్క సంతతి, నీ బిడ్డల మీదకి ఎందుకు శాపం అంటే, ఎక్కడో దేవునికి వ్యతిరేకమైన పాపము చేశావు, ఎక్కడో దేవునికి అయాసకరమైన కార్యము జరిగించావు, ఎక్కడో నీ జీవితంలో చిన్న చిన్న పాపములు, బలహీనతలు ఉన్నాయి కాబట్టి నువ్వు శపించబడిన వ్యక్తిగా ఉన్నావు. ఆ శాపము నీ తరతరముల మీద వస్తున్నది. నా దేవుని ప్రజలారా, నేటి దినములో చాలా మంది జీవితాలలో తమ పితరులు చేసిన ఆ పాపము వారి మీదకి శాపము దోషముగా వచ్చి వారు ఎంతగానో బాధపడుతూ శోధించబడుతూ ఉంటారు. అయితే నేటి దినములో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని విడిపించును. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధపరచును, పవిత్రపరచును. ఏలయనగా గొర్రెల రక్తమును మేకల రక్తమును పాపమునకు క్షమాపణ దయచేయదు గాని ఏకైక దేవుడైన యేసు రక్తము మాత్రమే మానవుని పాపమునకు క్షమాపణ. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, నీ జీవితంలో శాపం ఉందంటే పాపమును కప్పబెట్టుకున్నావు కాబట్టి నీకు శాపము. ఇది నా యేసయ్య సూటిగా స్పష్టముగా నీతో మాట్లాడుతున్నాడు. ఎక్కడైతే ఆ రహస్య పాపము నీలో ఉన్నదో దానిని విడిచిపెట్టాలా, దానిని ఒప్పుకోవాలి. పశ్చాత్తాపము పడితే శాపము నీ మీద నుండి తొలగించబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఆయన రక్తము ద్వారా మనం విడిపించబడతాం. రెండవ విషయము, పాపము ద్వారా ఏమి కలుగుతుంది అంటే అపజయము కలుగుతుంది. పాపము ద్వారా మన జీవితాలలో అపజయము. ఎందుకు అపజయము? ఏమన్నా మనం యుద్ధాలు చేస్తున్నామా? ఏమన్నా మనం ఏమన్నా పోట్లాటలు వెళ్తున్నామా? మనం ఏమన్నా బాక్సింగ్ చేస్తున్నామా అనుకుంటారు చాలామంది. కానీ బైబిల్ గ్రంథంలో ఒక ఆత్మీయుని జీవితము, విశ్వాస జీవితము పోరాటము లాంటిదిగా వర్ణించబడినది. యుద్ధ రంగములో మనం ఉన్నాము. నాగటి మీద చెయ్యి వేసిన వాడు వెనక్కి తిరిగి చూడకూడదు అంటున్నారు. ఏలయనగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయములో పదకొండు నుండి కొన్ని మాటలు మనం చూస్తే, ఏలయనగా మమ్మల్ని పోరాడునది రక్త మాంసములతో కాదు, శరీరాలతో కాదు, అంధకార శక్తులతో, దురాత్మలతో, ప్రస్తుత చీకటి శక్తులతో మనము పోరాడుతున్నాము.
అంధకార సం
కాబట్టి వీటన్నిటిని మనము జయించాలంటే దేవుని సర్వాంగ కవచము మనం ధరించుకోవాలి అంటున్నారు. ఎందుకు ఈ మాటలు చెబుతున్నానంటే, అపజయము మనకు కలుగుతుంది అంటే మన జీవితంలో మనం ఏదో ఒక యుద్ధ భూమిలో ఉన్నాం. విశ్వాసి ఆత్మీయ జీవితము ఒక యుద్ధ భూమి లాంటిది. ఈ యుద్ధ భూమిలో అప్పుడప్పుడు నీకు అపజయము కలుగుతూ ఉన్నది. ఎందుకు అపజయము? నేను పరిశుద్ధుడను, నేను ప్రార్థన చేస్తున్నాను, మందిరానికి వెళ్తున్నాను, అయినప్పటికీ ఎందుకు అపజయము? చాలా మందికి ఈ సందేహం వస్తుంది. కొంతమంది జీవితాలలో తమ పాపములను బట్టి అపజయము కలుగుతుంది. ఆ దినాలలో ఇశ్రాయేలీలు హాయి అనే ఒక చిన్న పట్టణం మీదకి వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు, వీళ్ళు మంచి సైన్యమే, గొప్ప సైన్యమే అయినప్పటికీ ఆ చిన్న పట్టణం మీద విజయము పొందలేకపోయారు. ఎందుకంటే శపించబడిన యెరికోలో నుండి వారు తీసుకొని రాకూడని తీసుకొని వచ్చి తమ గుడారములో దాచిపెట్టుకొని ఉన్నారు. ఆకాను అనే ఒక వ్యక్తి ఏం చేశాడంటే, దేవుడు ఆజ్ఞాపించాడు, యెరికో ఒక శాపపూరితమైన పట్టణము, శపించబడిన పట్టణము, ఆ పట్టణాన్ని నిర్మూలము చేయాలి కానీ దానిలో నుండి ఏది కూడా తీసుకుని రాకూడదని దేవుడు సెలవిచ్చాడు. అయితే ఆకాను అనేవాడు ఏం చేశాడు? దుష్ట స్వభావము కలిగి, డబ్బు మీద వ్యామోహము కలిగి ఏం చేశాడంటే, కొన్ని వస్తువును, వెండి వస్త్రమును, బంగారు తీసుకుని వచ్చి తన గుడారములో తోవి లోపల దాచిపెట్టుకున్నాడు. ఇప్పుడు అనుకుంటున్నాడు, ఈ పాపం ఎవరికి తెలియదు, దేవుడు కూడా తెలియదు, నా గుడారంలో నేను దాచిపెట్టాను కదా, నేను ఆస్తి పరుని అనుకుంటున్నాడు. అయితే ఆయన కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. ఆ కనుదృష్టి ఆకానుని దేవుడు చూశాడు. శపితమైనది తన గుడారంలో ఉంచుకున్నప్పుడు అపజయము పొందుకున్నారంట. ఆ దినాలలో హాయి పట్టణం మీదకి వీరు ఒక మూడు వేల మంది వెళ్ళిపోయారు. చూడండి, చిన్న పట్టణం అయినప్పటికీ మూడు వేల మంది వారి మీదకి వెళ్ళినప్పుడు వారు చిత్తు చిత్తుగా ఓడిపోయారు. వారు ఓడిపోయి వెనక్కి వచ్చినప్పుడు ఇక నాయకుడైన యెహోషువ నేలన తల వంచి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా, ఎందుకు అంత చిన్న పట్టణం మీద మేము జయము పొందలేకపోయాం? నీ నామమునకు అవమానము కదా, ఎన్నో రాజ్యములను మేము జయించుకుంటూ పట్టణాలు జయించుకుంటూ వచ్చాము కదా, యెరికోను జయించాము కదా, ఎందుకు ఆ చిన్న పట్టణం మీద మాకు అపజయము కలిగింది అన్నప్పుడు దేవుడు అంటాడు, యెహోషువ లేయ్, ఎందుకు నీ తలను నేలన వంచి కూర్చుంటావు? ఈ అపజయము ఎందుకు కలిగింది తెలుసా? నీ యొక్క ఆ ఇశ్రాయేలీలో పాపము చేసి ఉన్నారంట ఇశ్రాయేలు ప్రజలు.
ఇశ్రాయేలీలు పాపము చేసి ఉన్నారు.
చూడండి ఆ మాటలు యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదువుదాం.
పదకొండవ వచనం. ఇశ్రాయేలీలు పాపము చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ
శపితమైన దాని కొంత తీసుకొని దొంగిలి బొంకి తమ సామానులో దాన్ని ఉంచుకొని ఉన్నారు.
ఉమ్ ఆ ఆ
కాబట్టి ఇశ్రాయేలీలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి.
ఆ ఆ ఆ ఆ ఉమ్
శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా వా- మీరు వారిని నిర్మూలము చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను.
ఆ చూడండి, ఇశ్రాయేలు ఏం చేశారంట?
పాపము చేసి ఉన్నారు. ఏంటి పాపము? చాలా మంది అనుకుంటారు పాపం అంటే ఏదో ఘోరమైన నరహత్యనో, ఘోరమైన దొంగతనమో, ఘోరమైన వ్యభిచారమో, ఘోరమైన జారత్వమో, లేదంటే ఇంకా ఘోర ఘోర పాపపు ఊబిలో ఉండడమే పాపం అనుకుంటారు. కానీ బైబిల్ గ్రంథములో నేను చెప్పాను కదా, ఆజ్ఞను అతిక్రమించుట పాపము. దేవుడు చెప్పాడు, చాలా స్పష్టంగా చెప్పాడు, యెరికో నుండి ఏది కూడా మీరు తీసుకొని రాకూడదు అని చెప్పినాడు. ప్రజలకు అలాగే సెలవిచ్చారు. అయినప్పటికీ ఈ ఆకాను దుష్ట తలంపు కలిగి ఆ యొక్క యెరికో నుండి ఏమేమి తెచ్చుకున్నాడు? దోపుడు సొమ్ము ఇరవై ఒకటి నుండి ఇరవై ఒకటి నుండి మన ఇరవై ఒకటో వచనములో మనం చూస్తే
దోపుడు సొమ్ములో ఒక మంచి షీనారు పై వస్త్రమును, రెండు వందల తులముల వెండిని, ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మిని నేను చూచి వాటిని ఆశించి తీసుకొంటిని.
పై వస్త్రము,
అదిగో నా డేరా మధ్య అవి భూమిలో దాచబడి ఉన్నవి, ఆ వెండి దాని క్రింద ఉన్నదని ఉత్తరమిచ్చి తాను చేసినదంతయు ఒప్పుకొనెను.
తాను చేసినదంతయు ఒప్పుకొనెను. చూడండి, ఎవరు పాపము చేశారు, ఎందుకు ఈ అపజయం అన్నప్పుడు అతడు ఒప్పుకున్నాడు. ఏమంటున్నాడు? అయ్యా, నా డేరాలో, నా గుడారములో నేను దాచిపెట్టుకున్నాను ఈ యొక్క దోపుడు సొమ్ముని అని చెప్పినప్పుడు దేవుడు అన్నాడు, ఆ వ్యక్తిని తన సంతానముని రాళ్లతో కొట్టి అగ్ని చేత కాల్చబడితేనే కానీ నా ఉగ్రత ఆగదని చెప్పినప్పుడు వారిని అగ్ని చేత కాల్చివేసి రాళ్లను కుప్పగా వేసినప్పుడు దేవుని ఉగ్రత ఆగినదంట. నా దేవుని ప్రజలారా, నీ జీవితంలో అపజయము కలుగుతున్నదంటే ఆకాను లాంటి ఆశలు నీ జీవితంలో ఉన్నాయి కదా, పాపమును ప్రేరేపించే ఆశలు అవన్నీ కూడా కాల్చబడాలి. పాపమును ప్రేరేపించే ఆ క్రియలన్నీ కూడా కాల్చబడాలి. ఏ అతిక్రమము పాపమైతే నీలో ఉన్నదో దానిని బట్టి నువ్వు అపజయం పొందుకుంటున్నావు. చాలా మంది ఏ పని తలపెట్టినా కూడా నాకు అచ్చు రావడం లేదండి అంటారు. ఎందుకు అచ్చు రావడం లేదు? నేనేదైనా ఒక ఉద్యోగం చేస్తే, వ్యాపారం చేస్తే నాకు అపజయం వస్తుంది. నేనేదైనా చదువులో ముందుకెళ్తుంటే అపజయం వస్తుంది. ఎందుకంటే నీలో నీ యొక్క హృదయం అనే గుడారములో దాచిపెట్టుకున్న దేవునికి వ్యతిరేకమైన కార్యములు ఏవైతున్నావో వాటిని తీసివేసేంత వరకు నీకు అపజయం కలుగుతూనే ఉంటుంది. పాపము నీలో ఉన్నంత వరకు నీకు జయము రాదు. నా దేవుని ప్రజలారా, నీకు అపజయము కలుగుతుందంటే నీలో ఏదో ఒక పాపం ఉంది. చాలామంది తమ తలపెట్టిన పనులలో వారికి విజయము రానప్పుడు ఏమనుకుంటారంటే దేవుని మీద సనుగుతుంటారు, దేవుని మీద నింద మోపుతూ ఉంటారు, దైవజనులలో ప్రార్థన సరిగా లేదు అని అందరి మీద నిందలు మోపుతూ ఉంటారు. కానీ తమ హృదయములో ఉన్న ఆ రహస్య పాపములు మాత్రం ఒప్పుకోరు. వారిలో ఉన్న బలహీనతలు మాత్రం విడిచిపెట్టరు, దేవుని దగ్గర పశ్చాత్తాపపడరు. అయితే నా దేవుని ప్రజలారా, నేటి వరకు సాతాను శోధనలను పోరాటంలో అపజయము నీకు కలుగుతున్నదా? ఆ పాపం ఏదైతే నీలో ఉన్నదో దానిని విడిచిపెట్టినట్లయితే గొప్ప విజయము దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, పాపమును కప్పుకుంటే నీ జీవితంలో అపజయము, పాపమును ఒప్పుకుంటే ప్రతి క్షణము తలపెట్టిన ప్రతి కార్యములో దేవుడు నీకు గొప్ప విజయము దయచేయునుగాక.
మూడవదిగా పాపము వలన అవమానము కలుగుతుంది. పాపము వలన అవమానం కలుగుతుంది. బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చదువుదాము.
నీతి జనములు నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును.
పాపము ప్రజలకు ఏం తెస్తుందంట?
అవమానము తెచ్చును.
ఘనత తెస్తుందా? అవమానం అంటున్నారు. చూడండి, పాపము ఒక వ్యక్తికి ఎప్పటికైనా అవమానం తెస్తుంది. చాలామంది పాపాన్ని తీపిగా, పరిశుద్ధతను చేదుగా అనుకుంటూ ఉంటారు. చూడండి, తీపిగా ఉండేది ఎప్పుడైనా మన జీవితానికి అనారోగ్య పాలు చేస్తుంది. చక్కెర కానీ, బియ్యము కానీ, ఇంకా తెల్లవి ఏవైతే ఉన్నాయో తీపిగా ఉంటాయో వీటన్నీ ఏమవుతుందంటే శరీరానికి అనారోగ్యం. అలాగుననే పాపము ఒక వ్యక్తి తాను అనుభవిస్తున్నప్పుడు, పాపములో ఉన్నప్పుడు సంతోషం అనిపిస్తుంది, తాత్కాలికమైన సంతోషముగా ఉంటుంది. కానీ దీర్ఘకాలికంగా దానివల్ల నీకేమై కలుగుతుందంటే అవమానం వస్తుంది. రహస్యమందు చేయబడినది ఏదైనా కానీ ఒక దినాన ప్రత్యక్షపరచబడకపోదు, బయలుపరచబడకపోదు. చాలామంది అనుకుంటారు, నేను చేసే పాపము, నేను చేసే కార్యములు నా తల్లిదండ్రులకు తెలియదు, నా బంధువులకు తెలియదు, నా యొక్క లెక్చరర్స్కి తెలియదు, నా యజమానులకు తెలియదు, నా సేవకులకు తెలియదు అని రహస్య పాపములలో ఉంటుంటారు. అయితే దేవుని కనుదృష్టి లోకమంతటా సంచారం చేస్తున్నది. నేటి దినములలో నువ్వు రహస్యముగా జరిగించే ఏ క్రియ అయినా కానీ ఒక దినాన ప్రత్యక్షపరచబడబోతున్నది. ఒక దినాన నీకు అవమానము తెచ్చిపెట్టబోతున్నది. నా దేవుని ప్రజలారా, పాపము అనుభవించేంత వరకే నీకు అది తీపిగా ఉంటుంది, కానీ దాని యొక్క ప్రతిఫలం నీకు బహు చేదుగా ఉంటుంది, దాన్ని తట్టుకోలేవు. చాలా మంది పాపము చేస్తూ పట్టబడినప్పుడు ఏదైనా లంచాలు తీసుకుంటూ, లేదంటే ఏదైనా పాపములో దొరికి దొంగతనములో దొరికిన తర్వాత ప్రజలందరి ముందన వారికి తెలిసినప్పుడు ఏం చేస్తారు తెలుసా? అయ్యో, ఆ పాపము నేను చేయకుండా ఉంటే ఎంత బాగుండు అనుకుంటారు. ఆ దినం ఆ చిన్న తప్పు నేను చేయకుంటే ఎంత బాగుండు, ఈ దినాన నా పరువు, పేరు, ప్రఖ్యాతులు, ప్రతిష్టలు, నా తల్లిదండ్రుల, నా బంధువుల పేరంతా పోయింది కదా అని చివరికి ఏం ఆలోచన చేస్తారో తెలుసా? ఇక చివరికి చావే నాకు శరణ్యం అంటారు. అందుకనే ఎందుకు వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది, ఎందుకు దేవుడు నిన్ను హెచ్చరిస్తుంటాడంటే ఈ పాపము నీకు అవమానము తెచ్చి పెడుతుంది. ఆ దినాలలో యేసుక్రీస్తు ప్రభుల వారు సమాజ మందిరములో బోధిస్తున్న సమయములో శాస్త్రులు, పరిసయ్యులు ఒక స్త్రీని ఆయన దగ్గరికి తీసుకొని వచ్చారు. ఎవరు ఈ స్త్రీ అంటే వ్యభిచారము చేస్తూ పట్టబడిన ఒక స్త్రీ. వ్యభిచారమందు చేస్తూ పట్టబడిన ఒక స్త్రీని తీసుకొని వచ్చి ఆయన పాదముల దగ్గర పడేశారు. పడేసి వారు అంటున్నారు, యేసయ్యా, ఈమె వ్యభిచారము చేస్తూ పట్టబడినది, మోషే ధర్మశాస్త్ర ప్రకారము ఈమెను రాళ్లతో కొట్టి చంపాలని లేఖనం సెలవిస్తుంది, అయితే నీవేమి తీర్పు తీరుస్తావని ఆయనను శోధించడానికి, ఆయన మీద నింద వేయడానికి వారంతా కూడా ఆయనను ఎంతగానో ఇబ్బంది పెడుతున్నారు, ఆయనను నిలదీస్తూ ఉన్నారు. అప్పుడైతే నా యేసయ్య ఎలాంటి వాడంటే పాపిని ప్రేమించేవాడు, పాపాన్ని ద్వేషించేవాడు. చాలా జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎలాంటి వారంటే పాపిని మాత్రము ప్రేమిస్తాడు, పాపాన్ని కాదు. పాపాన్ని ద్వేషిస్తాడు, పాపిని ప్రేమిస్తాడు. ఆ దినాల లోకమంతా కూడా ఆమెకు వ్యతిరేకంగా ఉంది. యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నేలను వంగి తన వేలి కుణంతో ఏదో రాస్తున్నాడు. ఏదో రాస్తున్నారు. అయితే వాళ్ళు చాలా కోపంగా ఊగిపోతున్నారు. చూద్దాం యేసయ్య ఏం చెబుతాడు, ఈయన మీద నింద వేయాలి, ధర్మశాస్త్రానికి వ్యతిరేకమైన తీర్పు ఏమన్నా తీరుస్తాడని వారి హృదయంలో దుష్ట తలంపు కలిగిన వారై వారు ఇక ప్రశ్నిస్తున్న సమయంలో ఆయన రాస్తున్నాడు రాస్తున్నాడు రాస్తూ ఒకసారి పైకి లే తల ఎత్తి ఆయన లేచి ఏమంటాడంటే, బాబు మీలో పాపము ఎవడైతే ఎవరిలో అయితే పాపము లేదో మొట్టమొదటగా ఆమె మీద రాయి వేయండి అంటాడు. మీలో పాపము లేని వారు మొదటగా ఆమె మీద రాయి వేయండి అని మరలా వంగి రాస్తున్నాడు. వారి పాపములన్నీ కూడా బట్టబయలైపోతున్నాయి. అక్కడ చూసుకుంటే వారు ఎవ్వరూ కూడా పరిశుద్ధులు లేరంట. అందరిలో ఏయో బలహీనతలు, పాపాలు ఉన్నాయి. అక్కడ చూడండి, ఆమె పాపము చేస్తున్నప్పుడు ఆమె సంతోషిస్తున్నదేమో కానీ పట్టబడిన తర్వాత భయంకరమైన అవమానం ఆమె కలిగింది. అక్కడ ఎవరెవరు ఉన్నారంటే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం,
వారా మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి.
పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు బయటికి వెళ్ళిరి.
యేసు ఒక్కడే మిగిలెను.
యేసు ఒక్కడే మిగిలెను.
ఆ స్త్రీ మధ్యను నిలవబడి ఉండెను.
ఆ స్త్రీ మధ్యను నిలబడి ఉండెను.
యేసు
ఎవరెవరు ఇక్కడ ఉన్నారో తెలుసా? రాళ్ళు పట్టుకొని చిన్నవారు మొదలుకొని పెద్దవారు వరకు అంట. అంటే ఆమెకి ఎంత భయంకరమైన అవమానం కలిగిందో చూడండి. ఒక స్త్రీకి, పాపము చేస్తూ పట్టబడిన ఒక స్త్రీ, పాపము ద్వారా పట్టబడిన స్త్రీకి భయంకరమైన అవమానం. ఆ ఊరి వారందరిలో కూడా ఇక తలెత్తుకొని జీవించలేని పరిస్థితి. ఎందుకంటే చిన్న పిల్లలు కూడా ఆమె పాపము ద్వారా పట్టబడిందని తెలుసు, వృద్ధాప్యములో ఉన్న వారికి తెలుసు. ఇక ఆ వీధులలో ఆమె సంచరించడానికి వీలు లేదు, ఆ వీధులలో తలెత్తి బ్రతకడానికి వీలు లేదు. ఎందుకు ఇంత అవమానం వచ్చింది తెలుసా? ఒక చిన్న పాపము ఒక దినాన బట్ట బయలైనప్పుడు భయంకరమైన అవమానం వస్తుంది. అవును నా దేవుని ప్రజలారా, నేటి దినములో రహస్యముగా చేస్తున్న పాపము ఎవ్వరికీ తెలియదు కదా. పిల్లి పాలు తాగుతుంటే ఏమనుకుంటుందంటే, నేను పాలు తాగేది ఎవ్వరికి తెలియదు అనుకుంటూ ఉంటుంది. ఎంతో సంతోషముగా తాగుతుంటుంది. కానీ ఆ పిల్లిని చాలామంది గమనిస్తున్నారన్న సంగతి దానికి తెలియదు. అలాగుననే ఒకడు రహస్యమైన పాపములో ఉన్నప్పుడు ఎవ్వరికి తెలియదు అనుకుంటారు. అయితే ఒక దినాన ఆ పాపము బయలుపరచబడినప్పుడు ఘోరమైన అవమానమును పొందుకోవాల్సింది వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడి ఆ పాపమును విడిచిపెట్టి దేవుని దగ్గర ఒప్పుకుంటే దేవుని కనికరమును పొందుకుంటావు. ఆమేన్, హల్లెలూయా. నాలుగో విషయము, పాపము ద్వారా మనకు వ్యాధి, రోగం వస్తుంది. పాపము ద్వారా రోగములు వస్తాయి.
చాలా మందికి పితరులు పితరుల ద్వారా వచ్చే రోగాలు కొన్ని ఉంటాయి. ఎందుకు ఈ రోగాలు? కొన్ని విషయాలు ప్రార్థనలకు వెళ్ళినప్పుడు కొంతమందికి పోలియో కావచ్చు, కొంతమందికి చేతులు కాళ్ళు పట్టుబడి ఉంటాయి, కొంతమంది మెంటల్ మెంటల్గా పుట్టి ఉంటారు. ప్రభా ఎందుకు ఇలాగ జరిగిందని అమ్మ ప్రార్థన చేస్తే దేవుడు బయలుపరిచిన విషయాలు, తమ పితరులు చేసిన పాపమును బట్టి ఈ బిడ్డకి ఈ దోషము, ఈ ఘోరమైన అనారోగ్యము అని దేవుడు బయలుపరిచేవాడు. చూడండి, ఒక వ్యక్తి నిజముగా పాపములో ఉంటే తన సంతతికి తనకు ఘోరమైన వ్యాధులు రోగాలు వస్తాయని లేఖనం సెలవిస్తుంది. ఆ దినాలలో ప్రవక్త అయిన ఎలీషా పనివాడైన గేహజీ ఒకడు ఉండేవాడు. ఈ గేహజీ ధన వ్యామోహము కలిగిన వాడు. కుష్టి వ్యాధి, ఘోరమైన కుష్టి వ్యాధిని తెచ్చుకున్నాడు. నయమానుకు కుష్టి వ్యాధి కలిగినదని ఎలీషా ప్రవక్త దగ్గర ఆయన వచ్చినప్పుడు యొర్దాను నదిలో ఏడు సార్లు మునిగి లేస్తే నువ్వు స్వస్థత పొందుకుంటావని సెలవిచ్చిన తర్వాత అతడు స్వస్థత పొందుకున్నాడు. ఇదంతా మనకు బాగా తెలుసు. ఆయన కృతజ్ఞతగా ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చి, అయ్యా దైవజనుడా, నేను నిజముగా స్వస్థత పొందాను. ఎంతమంది వైద్యులను ఆశ్రయించినప్పటికీ, ఎన్ని మొక్కుబళ్ళు చేసినప్పటికీ కూడా నాకు స్వస్థత కలగలేదు. కానీ యెహోవా నామమున నీవు చెప్పిన మాటను బట్టి నేను మునిగి లేచినప్పుడు స్వస్థత పొందుకున్నాను. దయతో ఈ చిన్న కానుక స్వీకరించు అన్నప్పుడు దైవజనుడైన ఎలీషా, నీ కానుక నాకు వద్దు, దానిని తీసుకుని వెళ్ళిపో అన్నప్పుడు తన వాకిట ఉన్న ఈ ఎలీషా పనివాడైన గేహజీ దుష్ట స్వభావం కలిగిన వాడు. వాడు అనుకున్నాడు, నా యజమానుడు, నా గురువు పిచ్చివాడు, ఊరికే డబ్బు వస్తుంటే దాన్ని వద్దనుకుంటున్నాడు, ఊరికే బంగారం వస్తుంటే వద్దనుకుంటున్నాడు, ఊరికే వస్త్రు వస్త్రాలు వస్తే వద్దనుకుంటున్నాడు, తీసుకుని ఒక పట్టుకను పెట్టుకుంటే పనికొస్తుంది కదా అన్నట్లు దైవజనుని దగ్గర నుండి నయమాను వెళ్ళిపోయిన తర్వాత ఈ గుర్రాల వెంట వీడు పరిగెత్తుకుంటూ పోయినాడంట. ఈ రథముల వెంట పరిగెత్తుకుంటూ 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 వెళ్ళి ఆడు అంటున్నాడు, అయ్యా నా యజమానుని దగ్గరికి ప్రవక్తల శిష్యులు వచ్చారు, వారికి ఆతిథ్యం ఇవ్వడానికి, వారికి బహుమానాలు ఇవ్వడానికి నీవిచ్చిన కానుక అది అవసరమైనది, నా గురువు గారు చెప్పారు తీసుకుని రమ్మని అని చెప్పి అబద్ధం చెప్పి తీసుకుని వచ్చి దాచిపెట్టుకున్నాడు గుడారం ఇంట్లో. వెంటనే దైవాత్మ ప్రేరేపణ ద్వారా ఈ యొక్క ఎలీషా, గేహజీ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎక్కడికి వెళ్ళావంటే నేను ఎక్కడికి వెళ్ళలేదయ్యా అంటే, నీవు రథముల వెంబడి వెళ్ళినప్పుడు నా ఆత్మ నీతో కూడా రాలేదా, ఎందుకు దేవుని ఆత్మను దుఃఖపరుస్తున్నావు, మోసగిస్తున్నావని ఈ దైవజనుడు కోపముతో ఒక మాట చెబుతున్నాడు. నయమానుకు కలిగిన కుష్టు సర్వకాలము నీకు నీ సంతతికి కలిగి అంటియుండునుగాక అన్నప్పుడు వెంటనే వాడు కుష్టు వ్యాధిగ్రస్తుడై అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడంట. చూడండి నా దేవుని ప్రజలారా, అత్యాశ ఎప్పటికైనా దురాశ దుఃఖానికి చేటు. ఎవరిలైనా ఇంకా బలహీనతలు, పాపాలు, అతిక్రమాలు, రహస్య పాపాలు ఉన్నాయేమో దేవుడు హెచ్చరిస్తున్నాడు. నిలబడిన నాకు తెలియకపోవచ్చు, కుటుంబంలో తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, నువ్వు చేస్తున్న మోసాలు టక్కర్లు నీ యజమానులకు తెలియకపోవచ్చు. ఆయన కనుదృష్టి సంచరిస్తున్నది లోకమంతటా. ఆయన నిన్ను నేటి దినమున హెచ్చరిస్తున్నాడు. ఉగ్రత రావలసి ఉన్నది నీ మీదకి. అయితే కృప కలిగిన దేవుడు హెచ్చరిస్తున్నాడు, కుమారుడా, నీ పాపాలు ఒప్పుకుంటావా? కనికరము పొందుకుంటావు. ఒప్పుకొనుకోకుండా కప్పుకుంటావా? భయంకరమైన జీతము పొందుకుంటావు. కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం, పశ్చాత్తాపపడండి. దేవుడు ఒక సమయము మనకు అనుగ్రహిస్తున్న సమయంలోనే, ఈ దినమున దేవుడు ఒక హెచ్చరిక మనకు దయచేస్తున్న సమయంలోనే పాపము నుండి మరలి పరిశుద్ధత వైపు మన అడుగులు వేయాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అందరూ కూడా నోరు తెరిచి, అయ్యా ఘోరమైన పాపినయ్యా, భయంకరమైన పాపములో ఉంటున్నానయ్యా, మందిరానికి వస్తున్నాను కానీ రహస్య పాపములో ఉంటున్నానయ్యా, ఎవరు నన్ను గమనించట్లేదని నేను ఎంతో ఘోరమైన పాపములో ఉంటున్నానయ్యా, దయతో నన్ను నేటి దినములో హెచ్చరించారు అయ్యా. నా పాపములు క్షమించండి ప్రభువా. నా పాపములు ఎర్రనివైనను కెంపు వలె ఎర్రనివైనను నీ రక్తముతో కడిగి శుద్ధీకరించండి అయ్యా. అయ్యా హిస్సోపుతో కడగండి ప్రభువా, హిమము వలె తెల్లగా మార్చండి ప్రభువా. ఒక దినాన నీ ఎదుట నిందారహితుడుగా, ఎలాంటి పాపము, బలహీనతలు, ముడత, మచ్చ, డాగు లేని వారుగా నీ ఎదుట నిలబడినట్లు నన్ను పవిత్రపరచండి ప్రభువా అని హృదయ అంతరంగములో నుండి ఒక కేక వేద్దాము. పరిశుద్ధుడా, నన్ను పరిశుద్ధపరచండి, నా పాపము నుండి విడిపించండి అయ్యా. నీవు పరిశుద్ధుడవు, నీ కుమారుడు నీ కుమార్తె అయిన నేను పరిశుద్ధంగా జీవించాలని నీ రక్తాన్ని చిందించారయ్యా. నా కొరకు మరణించి తిరిగి లేచిన దేవుడు, నా కొరకు గృహాన్ని సిద్ధపరుస్తున్న దేవా, ఒకసారి నన్ను దర్శించండి అయ్యా. ఈ పాపముల నుండి బయటకు రాలేకపోతున్నాను ప్రభువా. అయ్యా నేను పాపముల నుండి బయటకు రాలేకపోతున్నాను, నీ సహాయము నాకు కావాలయ్యా. నీ చెయ్యి బట్టి నన్ను లేవనెత్తండి ప్రభువా. అయ్యా నీకు స్తోత్రములు. దేవుని ప్రజలారా, ప్రార్థన చేస్తుండగా ఆయన గొప్ప సమాధానం మీ హృదయంలోనికి రాబోతున్నది. ఆయన గొప్ప సమాధానం మీ హృదయంలోనికి రాబోతున్నది. పాపములు నీ జీవితంలో ఒక బరువుగా ఉన్నదేమో, పాపములు నీ జీవితంలో బరువుగా ఉన్నదేమో, నీ హృదయాన్ని ఆయన తేలిక చేయబోతున్నాడు. ఆయన నీ హృదయాన్ని తేలిక చేయబోతున్నాడు. ఆ పాప భారం అంతా తన మీద వేసుకోబోతున్నాడు. స్తోత్రం. పరిశుద్ధుడానికి స్తోత్రములు, స్తోత్రములు. మహిమ కలిగిన దేవానికి స్తోత్రములు. అయ్యా ఈ పరిశుద్ధ దినములో ప్రభువా, విత్తబడిన వాక్యము ప్రజల జీవితాలలో ఫలించినట్లు కృప దయచేయండి. ఏ బిడ్డలో పాపములు ఉన్నదో ప్రభువా, అలాంటి బిడ్డలు మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పశ్చాత్తాపడుతున్న బిడ్డలను మీరు దర్శించండి. నీ వెలుగు వారి మీదకి ప్రకాశింపచేయండి. ప్రతి చీకటిని ప్రభు నీ వెలుగు ద్వారా కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాధిగ్రస్తులు ఎవరన్నా అంటే వారిని ముట్టి తాకి స్వస్థపరచండి. ప్రతి దురాత్మలను ప్రభా మీరు పారద్రోలుతూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలను పరిశుద్ధపరుస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం. నీ రాకడ కొరకై నీ బిడ్డలను మీరు సిద్ధపరచండి ప్రభా. సాతాను సులువుగా చిక్కులు పెట్టే పాపములో నీ బిడ్డలను పడవేస్తుండగా ప్రభా, అయ్యా నీ రక్తము నీ అగ్ని కంచె కాపుదల వారికి వేసి పరిశుద్ధులుగా జీవించినట్లు కృప దయచేయమని నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.